నాయనమ్మ 200 అంటే రేపు ఇస్తా కానీ.
200?
రేపు ఇంటికి వచ్చేదాడు ఇస్తాను నీ 200.
The next day.
నా 200 ఇస్తావా నాయన?
ఇలా లేవు, రేపు ఇస్తా పట్టు.
2 days later.
ఇవాళ ఇస్తానంటే 200.
నువ్వు ఇచ్చిన 200కు 10 సార్లు అడుగుతున్నావు. 10,000 ఇచ్చినోడు కూడా ఇన్నిసార్లు అడిగాడు. నువ్వు ఇచ్చిన 200కు ఓ పెద్ద దెంకపోయినట్టు చేస్తున్నావు. ఇస్తాం కానీ పడ్డ 2 రోజుల తర్వాత.
3 days later.
ఏమయ్యరా 200?
నువ్వు ఇచ్చిన ముష్టి 200 తుప్పకాయలకు నా ఇజ్జత్ మొత్తం తీసినావు. నేను ఇయ్యను, ఏం చేసుకుంటూ చేసుకోపో.
అట్లనా? సరే పోయా, ఎట్లా నేను కూడా చూస్తా కానీ పో.
ఒరే నీ అబ్బాయి ఎవడేం చేస్తుర్రా రే, సగన్నాత్రే లేపేసేటట్టు.
ఎట్లా నేను కూడా చూస్తా కానీ పో.
ఇది ఖచ్చితంగా ముసల్దాన్ దెబ్బనేరా. ముసల్దాన్ 200 ముసల్దాన్కి ఇచ్చేసేయాలి, ఇయ్యకపోతే చంపేటట్టుంది. పట్టు నీ 200 నీకు పట్టు.
నేనేం అడగలేక ఎందుకు ఇస్తున్నావు?
నేను నువ్వెందుకు అడుగుతావు ఇక, ఇచ్చేటట్టు చేసినావు.
నీ కొడుకు ఏం చేసుకుంటాడో చేసుకో అంటాడు నన్ను. ఇప్పుడు ఎట్టుడో దెబ్బ.